మొంథా తుఫాన్ నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. తుఫాను దృష్ట్యా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం జిల్లాల కలెక్టరేట్ ఎస్పీలతో ఫోన్లో మూడు జిల్లాల అధికారులతో మాట్లాడారు మంత్రి. తీర ప్రాంత ప్రజలకు తుఫాన్పై అవగాహన కల్పించి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని మంత్రి అచ్చెన్నాయుడు సూచించారు. పరిస్థితిని ఎదుర్కొనేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను ముందుగానే సిద్ధం చేయాలని ఆదేశం. కాలువలు, చెరువులు, నదులను నిరంతరం పర్యవేక్షించాలని, ముంపు ప్రమాదాలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లొద్దని, తుఫాను దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మంత్రి విజ్ఞప్తి చేశారు. వాతావరణ శాఖ అంచనా ప్రకారం భారీ వర్షాలు పడే అవకాశం ఉండడంతో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వ్యవసాయ శాఖ అధికారులకు మంత్రి దిశానిర్దేశం చేశారు. ఎక్కడా ప్రాణ, ఆస్తి నష్టం జరగకుండా చర్యలు చేపట్టాలని, అత్యవసర సేవలకు ఆటంకం లేకుండా చూడాలని, పునరావాస కేంద్రాలు సిద్ధంగా ఉంచాలని, విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చూడాలని ఆదేశించారు. కంట్రోల్ రూమ్ సేవలతో పాటు అధికారులు అందుబాటులో ఉండాలని స్పష్టం చేశారు మంత్రి.